ఝాన్సీ అభితో ఇలా అంటూ ఉంటుంది, ఆ స్వర తన తప్పు చేసింది తప్పించుకోవడం కోసం తప్పులన్నీ కూడా మన మీద వేసి మనల్ని నిందించింది. మనం మళ్ళీ తనని ఏమైనా అంటామేటని మళ్ళీ మనకి వార్నింగ్ ఇచ్చి వెళ్ళింది. అంత తెలివైనది అది. అలాంటి దాన్ని నువ్వు ఇప్పుడు సమర్థిస్తున్నావు అని చెప్పి అంటుంది. అది విని అభి అయితే నేను సమర్థిస్తున్నానా? అయినా తను లేనిపోనివన్నీ చెప్పిందని నువ్వు అంటున్నావు కదా, అంటే అందులో ఉన్నవి కూడా కరెక్టే అనే కదా నువ్వు బాబాయ్ని వదిలిపెట్టి ఉండాలని అనుకున్నావు కదా, బాబాయ్ స్వర కనబడితే బాబాయ్ని ఇచ్చేద్దాం అనుకున్నావు కదా అని చెప్పి అంటాడు. ఆ మాటకి ఝాన్సీ అయితే అవును నేను ఇచ్చేద్దాం అనుకున్నాను, లేకపోతే ఎంతసేపు బాబాయ్ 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 అంటూ వాడి వెనకే తిరిగేవాడివి కానీ నా గురించి కానీ నా కడుపులో పెరుగుతున్న బిడ్డ గురించి కానీ నువ్వు ఒక్కసారైనా ఆలోచించావా, మరి నాకెలా ఉంటుంది అని చెప్పి అంటూ ఉంటుంది. అది విని అభి ఇలా అంటూ ఉంటాడు, అయితే ఇదంతా నువ్వే పక్కాగా ప్లాన్ చేయించావు కదా రోషిణి చేత, రోషిణిని బాబాయ్ని ఇక్కడ నుండి దూరంగా తీసుకుని వెళ్ళిపోమని చెప్పావు కదా, ఇది నువ్వు రోషిణి ఆడిని కలిపిన నాటకం కదా అని చెప్పి అంటాడు. అది విని ఝాన్సీ ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. నాకు తెలుసు నీ నాటకాలు, నువ్వు రోషినికి ముందే డబ్బు ఇచ్చి చెప్పుంటావు, అందుకే రోషిని బాబాయ్ని తీసుకుని ఈ ఊరు వదిలి వెళ్ళిపోయింది కదా అని చెప్పి అభి ఝాన్సీతో అంటాడు. దానికి ఝాన్సీ భయపడుతుంది. Please subscribe.